మరి ఆ సమాజం అభివృద్ధి చెందదు కదా. ఆ సమాజాన్ని అనుభవింపలేకుండా చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి సమాజంలో ఉన్నటువంటి అంతరంగాలను తగ్గించడం కోసం సమాజ బాధ్యతను, సమాజ స్పృహను కలిగి పక్కవాడి గురించి కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటిది ప్రత్యేకించి యువతరానికి తెలియజేస్తున్నాను. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, సొంత లాభం కొంత మానుకు పొరుగువాడికి తోడ్పడబోయని మహాకవి గురజాడ చెప్పాడు. మరి పొరుగువాడి గురించి ఆలోచించకుండా ఎంతసేపు స్వార్థంతో నువ్వు నీ కుటుంబం అని అనుకుంటే కూడా అది కరెక్ట్ కాదు. దేశం గురించి, సమాజం గురించి, పక్కవాడి గురించి, మన ప్రాంతం గురించి కూడా మనం ఆలోచించాలనేటటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇంకొక విషయం, మరి మాతృభాష ఎందుకు చెప్తున్నానంటే తెలుగు అంతరించేటటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనం అంతా తెలుగు వాళ్ళం, మనకెంతో ఘనమైనటువంటి సంస్కృతి చరిత్ర ఉంది కాబట్టి మన సంస్కృతిని భాషని కాపాడుకోవాలా, మన సంస్కృతిని చరిత్రని కాపాడుకోవాలా, మన కట్టుబాట్లను కాపాడుకోవాలా అంటే మన భాష నిలవాలా, మన భాషలో మనం మాట్లాడుకోవటం అనేటటువంటి ఉండాలా. కాబట్టి ఆంగ్ల భాష ఎంత ప్రధానమైనటువంటి అని అనుకుంటున్నామో దానికి తోడు మన మాతృభాషలో కూడా మనం నేర్చుకోవాల్సినటువంటి అనేక విషయాలు ఉన్నాయి. మాతృభాషలోనే మనం ఎక్కువ నేర్చుకోగలుగుతాం అనేటటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకుంటే మన మాతృభాషను గౌరవించటం, మాతృభాషలో మాట్లాడుకోవటం, మాతృభాషా సంస్కృతులను గౌరవించటం అనేటటువంటిది గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేటి యువతరానికి విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు ఏ దేశం వెళ్ళినా, ఎంత పెద్ద ఉద్యోగం చేసినప్పటికీ కూడా మీ యొక్క రూట్స్, మీ మూలాలను మట్టికి మర్చిపోవద్దు, మీ ఊరిని మర్చిపోవద్దు, మీ యొక్క తల్లిదండ్రుల్ని, మీ యొక్క సహచరుల్ని, మీ యొక్క గ్రామాన్ని, మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళని మర్చిపోవద్దు. వాళ్ళ అభివృద్ధిని కూడా మరి మీరు కాంక్షించాలా. ఎందుకంటే మనం ఇవాళ ఎవరెస్ట్ శిఖరం అంత ఎత్తు ఎదిగి చాలా గొప్పగా ఉన్నప్పటికీ కూడా నీ యొక్క ఆనందాన్ని, నీ యొక్క గర్వాన్ని, నీ యొక్క సుఖాన్ని, నీ యొక్క గొప్పతనాన్ని ఎక్కడ చర్చించుకుంటారంటే నీ గ్రామంలోనే చర్చించుకుంటారు. మొదట నీ గ్రామంలోనే, నీ వీధిలోనే అడుగుతాడు, పలానా వాళ్ళ అబ్బాయి ఇంత పెద్ద ఉద్యోగి అయ్యాడో, లేదా పలానా వాళ్ళ అబ్బాయి ఇంత పెద్ద హోదా పొందాడో, ఇంత డబ్బు సంపాదించాడో అనేటువంటి చర్చ జరిగేది మీ ఊర్లోనే. అటువంటి ఊర్లో కనుక నీకు సరైనటువంటి రూట్స్ కనుక లేకపోతే నీ యొక్క గొప్పతనం కానీ నువ్వు సంపాదించినటువంటి కీర్తి ప్రతిష్టలు అనేటటువంటిది అంత సరిపోదని అని నేను చెప్తూ, మీ యొక్క గ్రామాలను మరవద్దు, మీ యొక్క భాషను మరవద్దు, మీ యొక్క అమ్మను మరవద్దు, మీ యొక్క స్నేహితుల్ని మరవద్దు, మీ యొక్క సాహిత్యం మరవద్దు. ఇటువంటి ముఖ్యమైన విషయాలను ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా మరి ఈ దేశం అభివృద్ధి చెందాలన్నా, సమాజం అభివృద్ధి చెందాలన్నా మనం ఎంతో కొంత సాక్రిఫైస్, కొంత త్యాగం చేయాల్సి ఉందన్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకుని మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రత్యేకించి రామారావు గారు, ఇతర మిత్రులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.
ఎంతో విలువైన సమయాన్ని కేటాయించి సందేశం ఇచ్చినందుకు కూడా ఎంతో సంతోషిస్తూ.
ఆ పోరాట ప్రభావం మా ప్రాంతాల మీద కూడా ఉంది. ఈ కమ్యూనిస్ట్ పార్టీ చెందినటువంటి అనేక మంది నాయకులు మరి మా ఊర్లో, మా ఇంట్లో కూడా ఉండి ఆశ్రయం తీసుకొని అక్కడ సాయుధ పోరాటం నడిపారు. అప్పుడు సాయుధ పోరాటానికి ఒక బ్యాక్గ్రౌండ్ పోర్టుగా మా నందిగామ తాలూకాలో అనేక గ్రామాలు ఉన్నాయి. అది ఒక ఇంప్రెషన్ మాకు తెలియదు, కానీ మా తండ్రి గారి కాలంలో వాళ్ళంతా కూడా ఈ సాయుధ పోరాటానికి మద్దతు ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి రజాకారులకు వ్యతిరేకంగా, నిజాం నిరంకుశానికి వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటానికి మద్దతు ఇచ్చి మరి నిలబడ్డారు. ఆ యొక్క కథలు, ఆ యొక్క సంఘటనలు చెప్తూ ఉంటే చాలా అద్భుతంగాను మంచి అనుభూతిని పొందినటువంటి పరిస్థితి ఉంది. అంతేకాదు మరి మీ జిల్లాలో అనేక మంది కమ్యూనిస్ట్ పార్టీ ప్రత్యేకించి చెందినటువంటి నాయకులు ఉన్నారు. ప్రత్యేకించి చెప్పాల్సినటువంటి పని లేదు. ఈ రాష్ట్రంలో మరి రాష్ట్రానికి నాయకత్వం ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి, ఇక్కడ ఉన్నటువంటి ఈ ఖమ్మం జిల్లాని బాగా అభివృద్ధి చెందినటువంటి జలగం వెంగళరావు గారు కాంగ్రెస్ పార్టీకి చెందిన వారైతే, ఆ పార్టీకి చెందకపోయినప్పటికి కూడా బోడిపోటి వెంకటేశ్వరరావు గారు కానీ, నల్లమల గిరిప్రసాద్ గారు కానీ, రజబుల్ అలీ గారు కానీ, చిర్రావూరి లక్ష్మీ నరసయ్య గారు కానీ, మంచికంటి రామకృష్ణరావు గారు కానీ, శీలం సిద్ధారెడ్డి గారు లాంటి అనేక మంది రాజకీయ నాయకులు ఈ ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి వాళ్ళు. అటువంటి వారంతా కూడా నీతి నిజాయితీతోటి రాజకీయాలు నడిపారు, ఈ ప్రాంత అభివృద్ధి కోసం పనిచేశారు. అటువంటి మహనీయులు పుట్టినటువంటి ఈ ఖమ్మం జిల్లాకి మరి తెలుగు రాష్ట్రాలలో ఒక ప్రత్యేకమైనటువంటి చరిత్ర, కీర్తి ఉందనేటటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి.